ప్రైజ్అలాభు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా దేవుని సేవకుడైన మోషే గారు ప్రభు దగ్గరకు వెళ్ళిపోయిన తర్వాత అంత గొప్ప పరిచయం నేను ఎలా చేయగలను ఏమో ఇంతకీ వీరిని నడిపించగలనా అన్నట్లుగా రకరకాల ఆందోళన భయం కలవరం హృదయంలో కలిగి ఉండగా దాన్ని గుర్తించినటువంటి దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాటను యహోశివకు తెలిపాడు మాట యహోశివ గ్రంథం ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఒక మాట ఉంది నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు దేవుడు చిన్న మాట అయినా కూడా శక్తివంతమైనటువంటి మాటను హోషువాకు తెలిపాడు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు దేవుని బిడ్డలారా ఆ రీతిగా ఆ మాటను విన్నటువంటి హోషువా అదే రీతిగా నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండినట్లుగా దేవుడి ఉదయ కాలు నీతో కూడా మాట్లాడుతున్నాడు ఏమైపోతుందో ఏమో ఈ కుటుంబమును నేను నడిపించగలనా వ్యాపారంలో నిలబడగలనా సేవ చేయగలనా పిల్లలను చదివించగలనా అని రకరకాలుగా ఒకవేళ నీకు కూడా ఆలోచనలు వస్తున్నాయేమో దేవుడు అంటున్నాడు యహోషువాతో మాట్లాడిన దేవుడు అంటున్నాడు బిడ్డ నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు నువ్వు ధైర్యంగా ఉండు నువ్వు ధైర్యంగా ఉండు నువ్వు నిలబడు చాలు మిగతాది నేను చూసుకుంటున్నాను అని దేవుడు అంటుండగా నీవెందుకు భయపడాలి నిబ్బరము కలిగి ధైర్యంగా ఉంటే సరిపోదా ఒక తీర్మానం చేసుకో ప్రవ్వ మునిగిపోతున్నాను అని నాకే అనిపిస్తూ ఉంది కానీ నేను నిబ్బరం కలిగి ధైర్యంగా ఉంటాను నువ్వు కార్యం ప్రభు అని చూడు యహోశి వారి జీవితంలో కార్యమును చేసిన దేవుడు నీ జీవితంలో కూడా కార్యం చేసి నేను ముందుకు నడిపిస్తాడు పరిశుద్ధ తండ్రి నీకు వందనాలు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు అని మాట్లాడు ఎంతమంది అయితే ఇక మీదట నిబ్బరము కలిగి భయపడకుండా ధైర్యముగా ముందుకు సాగిపోతున్న ప్రభు అనే తీర్మానం తీసుకుంటున్నారు వారి జీవితంలో గొప్ప కార్యం చేసి వారికిచ్చిన వాగ్దానాలు నెరవేర్చమని ఏసునాములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ